మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో దేవుని సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు. గత రాత్రి అంతయు మహిమ కలిగిన దేవుడు తన కృప ద్వారా మనల్ని కాపాడి, బలపరిచి, భద్రపరిచి, సజీవుల జాబితాలో నిలిపి ప్రభునామాన్ని బట్టి ఆయనను స్తుతించుటకు మనకిచ్చిన భాగ్యముకై ప్రభుకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెందునుగాక. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఆరో వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. The book of Acts third chapter and sixth and seventh words. అంతటా పేతురు, వెండి బంగారం నా యొద్ద లేవు కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలమును బలము పొందెను. ఎనిమిదో వాక్యం కూడా ధ్యానం చేస్తే, వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను. ఇక్కడ ఓ ఆశ్చర్యకరమైనటువంటి సంభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. దైవజనుడైనటువంటి పేతురు గారు, యోహాను గారు ఇద్దరు పగలు ఇంచుమించు మూడు గంటల సమయంలో, అది ప్రార్థనా కాలము గనక ఆ ప్రార్థనా సమయాన వీరిరువురు దేవాలయానికి వెళుతూ బయలుదేరి వెళుతూ ఉన్నారు. ఆ దేవాలయపు మెట్ల మీద ఒక కుంటివాడు, వాడి గురించి చెబుతున్న మాట ఏమిటంటే, వాడు పుట్టుక నుండి కుంటివాడేనట. పుట్టుక నుండి కుంటివాడు కనుక ఆ కుంటివాడిని తీసుకొని వచ్చి కొందరు ఆ దేవాలయపు మెట్ల మీద పెట్టి మరలా సాయంత్రం అయిన తర్వాత వాడిని తీసుకొని వెళుతూ ఉన్నారు. ఎవరైనా దేవాలయానికి వస్తే, ఎవరైనా ధర్మం చేస్తే, ఎవరైనా జాలి పడిస్తే, ఏదైనా దాన్ని తీసుకొని వెళ్ళి అదే తన జీవిత జీవిత విధానముగా మార్చుకున్నాడు. ప్రతిరోజు ఆ దేవాలయపు మెట్టుల దగ్గరకు వచ్చి కూర్చుంటున్నాడు, అడుక్కుంటున్నాడు, వెళుతూ ఉన్నాడు. ఇదే దేవాలయానికి దైవజనులు ఇరువురు వస్తూ ఉన్నారు. వస్తూ ఉండటంతోనే వీడు, ఈ కుంటివాడైనటువంటి వీడు వాళ్ళిద్దరి వైపు తేరు చూస్తూ ఉన్నాడు.
వాళ్ళ దగ్గర ఏదైనా దొరుకుతాయేమో, వాళ్ళు ఏదైనా ఇస్తారేమో, వాళ్ళు ఏమైనా ఆదుకుంటారేమో అని వారిని తేరు చూస్తూ ఉన్నట్లుగా బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. అదే ఆరో వాక్యంలో దైవజనుడైనటువంటి పేతురు గారు అంటున్నాడు, వెండి బంగారాలు మా యొద్ద లేవు, మేము కలిగిన యేసుక్రీస్తు నామమును బట్టి నీవు లేచి నడువమని ఆజ్ఞాపించిన వెంటనే వాడు దిగ్గున లేచి నిలిచి నడిచి దేవాలయంలోనికి గంతులు వేస్తూ వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ గుడ్డివా ఈ కుంటివాడు దైవజనుల దగ్గర కనిపెడుతుంది ఏంటంటే వెండి కానీ బంగారం కానీ. వాళ్ళు అంటున్నారు వెండి బంగారాలు మా దగ్గర లేవు, మేము కలిగినదే ఇస్తాము అంటున్నారు. ఏం కలిగి ఉన్నారు అసలుకి ఈ లోకంలో జనాలు? ప్రేమైనటువంటి వారులరా, ఏం కలిగి ఉండాలని ఆశపడుతున్నారు అంటే ఆ వెండి బంగారం, భూములు, ఆ పొలాలు, ఐశ్వర్యవంతులుగా ఉండాలని, అంత మాత్రమే కాదు ధనము కలిగి ఉండాలని ఆశపడుతున్నారు. కానీ దైవజనుడైనటువంటి పేతురు అంటున్నాడు, వెండి బంగారాలు మా దగ్గర లేవు, మేము కలిగిన యేసుక్రీస్తు నామముల నీవు లేచి నడుమంటున్నారు. అంటే పేతురు యోహాను ఏం కలిగి ఉన్నారంటే వెండి బంగారాలు లేవు, కానీ ఏం కలిగి ఉన్నారంటే వాళ్ళు యేసు యేసయ్యను కలిగి ఉన్నారు. నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, మనం ఏమి కలిగి ఉన్నాం ఈరోజు? మనం ఏమి కలిగి ఉన్నాం? యేసు ప్రభువారు అంటున్నారు, ఒకవేళ వెండి బంగారం ధనం కలిగి ఉంటే దొంగలు వచ్చి కన్నం వేస్తారంట, దొంగలు వచ్చి కన్నం వేస్తారంట. ఆ మధ్యకాలంలో మాకు ప్రక్కనే ఉన్నటువంటి టంగుటూరు అనేటటువంటి ఓ మండల కేంద్రం ఉంది. ఆ మండల కేంద్రంలో బాగా ధనము కలిగినటువంటి ఒక ఇంటిలోనికి పట్టపగలు మూడు గంటల ప్రాంతంలో దొంగలు వచ్చేసి ఓ తల్లిని కూతుర్ని ఇద్దరిని పీకలు కోసేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి వెండి బంగారం డబ్బులు అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయారు. పట్టపగలు అందరూ తిరుగుతూనే ఉన్నారు. అది ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు కాదు, మెయిన్ రోడ్డు ప్రక్కనే ఉన్నటువంటి ఇల్లు. ఇంత జరుగుతున్నా కానీ బయట ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి ఈ సంగతి తెలియదు.
వచ్చారు దొంగలు, ఇద్దరిని చంపేశారు, ఆ ఇంటిని లూటి చేసుకుని వెళ్ళిపోయారు. ప్రియులారా, ధనముంటే ఇదే పరిస్థితి. దొంగలు వచ్చి కన్నం వేస్తారు, దొంగలు వచ్చి కన్నం వేస్తారు. ఆ మధ్య కాలంలో ఒక పెద్ద తల్లి మంచి వేసవి కాలంలో బయట మంచం వేసుకొని పడుకొని నిద్రపోతుంది. చెవులకి పోగులు ఉన్నాయి, ఇంతంతలా ఉన్నాయి. పాతకాలం పెద్దావిడ కనుక చాలా పెద్దవి. దొంగలు వచ్చారు. ఈ తల్లి ఆదమరిచి బయటనే నిద్రపోతూ ఉంది. వచ్చినటువంటి దొంగలు ఆ చెవులు ఉన్నటువంటి ఆ పోగులు గట్టిగా పట్టుకొని లాగితే చెవులు కూడా చీల్చుకొని వచ్చి ఆ బంగారం కమ్మిలను తీసుకుని వెళ్ళిపోయారు. నేనంటాను, వెండున్నా బంగారం ఉన్నా ధనమున్నా ఏమున్నా కానీ అది మన ప్రాణానికి హాని. కానీ మనము విశ్వాసులముగా, దేవుని బిడ్డలముగా మీ జీవితాల్లో ఏమి కలిగి ఉండాలి అంటే, ఏమి కలిగి ఉండాలంటే యేసయ్యను మనం కలిగి ఉండాలి. బైబిల్ అదేగా చెబుతుంది. ఏమని ఏమని చెబుతుంది బైబిల్ అంటే, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు యేసుక్రీస్తునందు గుప్తములై ఉన్నాయి అని. మనకి ఏం కావాలో ప్రభు మనకు అందిస్తే చాలు. మన అవసరత ఏమిటో ఆ అవసరత ప్రభు తీరిస్తే చాలు. ఎక్స్ట్రా ధనమున్నా కానీ ప్రియులారా క్షేమంగా పండుకోలేరు. విస్తారమైనటువంటి ధనము ఉండుట కంటే అనని దైవ కీర్తనాకారుడు అంటున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం మేలు. ప్రియులారా, దేవుని ప్రజలరా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత మనం గమనిస్తూ ఉంటే ఈ దైవజనులు ఏమంటున్నారంటే, వెండి బంగారాలు మా దగ్గర లేవు. ఏముండయ్యా మీ దగ్గర? మీరు ఏదో ఇస్తారని చూస్తున్నారు అన్నట్లుగా ఈ కుంటివాడు చూస్తుంటే వాని చేయి పట్టుకొని లేవనెత్తుతున్నాడు, యేసుక్రీస్తు నామములో నీవు నడువు అని. అవును, ఎంత డబ్బులుండా కానీ కుంటోడు నడుస్తాడండి. ఎంత డబ్బులుండా మూగోడు మాట్లాడతాడా? ఎంత డబ్బులుండా గుడ్డివాడు చూడగలడా? ఎంత డబ్బులుండా చెవిటివాడు వినగలడా? ఎన్ని డబ్బులుండా కుష్ఠరోగం బాగలదా? ఎన్ని డబ్బులుండా క్యాన్సర్ బాగా బాగవుతుందా? నేనంటాను, యేసయ్య నీ జీవితంలోనికి వస్తే నీ సమస్య ఏదైనా నా దేవుడు గొప్ప పరిష్కారమును కలగ చేయగలిగిన వాడు.
నీ రోగాలను మాత్రమే కాదు ఆయన తీసివే తీసివేసే దేవుడు. నీ జీవితంలో నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి పాపమును కూడా నా ప్రభు నీలో నుండి విడిపించి నిన్ను పరిశుద్ధుడిగా చేయగలిగిన వాడు. అందుకే నువ్వేం కలిగి ఉన్నావు ఒకసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. ఏమి కలిగి ఉన్నా ఏమి కలిగి ఉన్నా నీ జీవితంలో క్షేమం ఉండదు. నాకు తెలిసినటువంటి ఓ గుడ్డ ఆయన ఉన్నాడు, ఓ బ్రదరు. ఆయనకు ఉద్యోగం ఉంది, మంచి ఉద్యోగం ఉంది, శ్రేష్టమైనటువంటి ఉద్యోగం ఉంది. కానీ కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. ఎంత దౌర్బల్యం ప్రియులారా. నేనన్నాను, నీ జీవితంలో ఏముండా యేసు లేకపోతే సున్నా, పెద్ద సున్నా. యేసు లేకపోతే సున్నా. అందుకే నీ జీవితంలో యేసయ్య నీ జీవితంలో ఉంటే నా దేవుడు అద్భుతాలు చేస్తాడు, నా దేవుడు మహత్కార్యాలు చేస్తాడు. విశేషముగా నిన్ను పట్టి పీడుస్తున్నటువంటి, మరణానికి తీసుకుని వెళుతున్నటువంటి ఆ పాపము నుంచి నిన్ను విడిపించి నా దేవుడు నిన్ను పరిశుద్ధునిగా మార్చగలడు. ఎప్పుడైతే వాని చెయ్యి పట్టుకొని యేసు క్రీస్తు నామములో నడు అన్నాడో, లేచివాడు దిగ్గున లేచి నిలిచి ఆ నడవసాగెను. ఎక్కడికి వెళ్ళాడు? దేవుని మందిరములోనికి వారిరువురితో కలిసి వెళ్ళిపోయినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. నేనంటాను, నీ జీవితంలో యేసయ్య ఉంటే నీవు అనేకులకు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి వ్యక్తిగా మార్చబడతారు. వాడిని చూచినటువంటి వాళ్ళందరూ అంటున్నారు, ఇదిగో వీడే కదా, అదిగో మెట్ల దగ్గర కూర్చొని అడుక్కునేది, వీడిని మనం చూసాం కదా, వీడి కాళ్ళు ఊచకాళ్ళు కదా, నడవలేనోడు కదా, వీడి కాళ్ళు ఎట్లాగొచ్చాయని అందరూ ఆశ్చర్యపడి విస్మయమొంద సాగిరి సాగిరి అని చూస్తున్నాం. నా దేవుడు నీ జీవితంలో చేసినటువంటి మేలుల విషయంలో అన్య జనులు చూచి నీ విషయంలో విస్మయమొందుతారు. ఎప్పుడు? నీ జీవితంలోనికి నా ప్రభు వచ్చినప్పుడు, నీ బ్రతుకులోనికి నా దేవుడు వచ్చినప్పుడు. యేసు క్రీస్తు నామమును కలిగి ఉండుటకు నీ జీవితంలో సిద్ధపడు. అంతేగాని ఆ వెండి కావాల, బంగారం కావాల. చాలామంది ఈరోజు యేసు ప్రభు పేరు చెప్పుకొని వెండి బంగారం, ఓ ఎకరాలు ఎకరాలు పొలాలు స్థలాలు వీళ్ళు వాటిని సంపాదించుకుంటున్నారు కానీ యేసయ్యను సంపాదించుకునేటటువంటి అనుభవంలో లేకుండా పోతున్నారు. యేసయ్యను సంపాదించుకునే స్థితిలో లేకుండా పోతున్నారు. ప్రేమైనటువంటి వారలారా, నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో ఎన్నున్నా యేసయ్య నీ జీవితంలో లేకపోతే సున్నా. బైబిల్ చెబుతుంది. ఒక మంచి మాటను నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. చదువుదామా ఆ మాటను ఒకసారి? దైవ గ్రంథములో నుండి సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం, దయచేసి నాలుగవ వాక్యాన్ని మనం చదువుతుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. ఉగ్రత దినము నుండి ఉగ్రత దినమందు నీ ఆస్తి నీకు అక్కరకు రాదు. నీవు కలిగినటువంటి వెండి కానీ, నీవు కలిగిన బంగారం కానీ, నీవు కలిగిన విల్లాస్ కానీ, నీవు కలిగినటువంటి ప్యాలెస్లు కానీ, నీవు కలిగినటువంటి వ్యాపారాలు కానీ, నీవు కలిగినటువంటి ఎస్టేట్స్ కానీ, ఉగ్రత దినమందు నీ ఆస్తి నీకు అక్కరకు రాదు. నీ ఆస్తి నీకు అక్కరకు రాదు. నీకు అక్కరకొచ్చేదేమిటి? కేవలము యేసు క్రీస్తు నామమునందు నీ విశ్వసించుతున్నావే, ఆ విశ్వసించిన యేసు నామమే నిన్ను నరకానికి పోకుండా కాపాడేది. నరకానికి పోకుండా కాపాడేది యేసు క్రీస్తు నామం మాత్రమే. యేసు లేకుండా ఎంత ధనముండా వ్యర్థమే. మనకు బాగా తెలుసు, ధనవంతుడు విస్తారమైన ధనము కలిగి ఉన్నాడు. కాలానికి తగినట్లుగా సీజనల్ డ్రెస్సులు వేసేవాడు, ఆ సీజన్గా సీజన్ ప్రకారం నడిపించబడ్డాడు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే వాని జీవితంలో యేసయ్య లేడు. చివరికి ఎక్కడికి వెళ్ళాడు? పాతాళములో పడి అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. పాతాళములో పడి అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు, తండ్రివైన అబ్రహామా, తండ్రివైన అబ్రహామా, తండ్రివైన అబ్రహామా. కానీ ఈ లోకంలో పేదవాడిగానే బ్రతికాడు. ఎవరు మనుషులు ఎవరు వాడిని లెక్క చేయలేదు. కురూపిగానే ఉన్నాడు, వ్యాధిగ్రస్తుడిగానే ఉన్నాడు, పచ్చి గాయాలతో కారుతున్నటువంటి స్రవంతో ఉన్నాడు. మనుషులు ఎవరు అతని దగ్గరికి రాలేదు. కానీ రోజు ఒక కుక్క వచ్చి ప్రతిరోజు ఆ కురుపులను నాకి వెళుతూ ఉంది.
అంత మాత్రమే కాదు, అదిగో ఆ బయట పడవేసినటువంటి ఆ ఆహారం తిని తన కడుపును నింపుకొని తన జీవిత కాలాన్ని వెళ్ళదీశాడు. కానీ అతడు మాత్రము యేసయ్యను కలిగి ఉన్నాడు. ఇప్పుడు అతడు ఎక్కడున్నాడు? అబ్రహాము రొమ్మున ఆనుకొని అక్కడ సేద తీరుతున్నాడు, అక్కడ విశ్రాంతి పొందుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఉగ్రత దినమందు నీ ఆస్తి నీకు అక్కరకు రాదు, నీ ఆస్తి నీకు అక్కరకు రాదు. నీవు కలిగి నీవు యేసయ్యను కలిగిన వ్యక్తివైతే ఆ యేసు నామము నిన్ను ఉద్ధరించి, ఆ యేసు నామము నిన్ను రక్షించి, ఆ యేసు నామము నిన్ను నరకాగ్ని నుంచి విడిపించి నిత్య రాజ్యములోనికి చేర్చుతుంది. అందుకే యేసు క్రీస్తు నామ ఆయన అంటున్నాడు, దైవజనుడైనటువంటి పేతురు గారు అంటున్నాడు, వెండి బంగారాలు మా దగ్గర లేవు, వెండి బంగారాలు మా దగ్గర లేవు. ఏముండయ్యా నీ దగ్గర? ఏముండయ్యా? యేసు క్రీస్తు నామం ఉంది. ఆ నామమునకు విరోధమైనది ఏమీ లేదో, ఆ నామము చెయ్యలేనిది ఏదీ లేదో. ఆ నామము ప్రేమైనటువంటి వారులారా, నీ జీవితంలో నీ బ్రతుకును మార్చేది, నీ స్థితిగతులను మార్చేది. యేసు నామమును నీవు కలిగి ఉన్నావా? యేసయ్యా నా జీవితంలో నీకు రండయ్యా అని నువ్వు ప్రభు సన్నిధిలో మొర్రపెట్టగలిగినటువంటి అనుభవంలోనికి రాగలిగితే నా దేవుడు నీలోనికి వచ్చి నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు, నీ జీవితంలో మహత్కార్యాలు చేస్తాడు. నీ జీవితంలో ప్రేమైనటువంటి వారి మనుష్యులకు ఆశ్చర్యకరమైన సంగతులు, విస్మయమొందేటటువంటి సంగతులు నా దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. జరిగించాలంటే ఆయనను నీవు కలిగి ఉండాలా. ఎప్పుడైతే యేసు నామమును బట్టి ఉచ్చరించి వాడిని లేవనెత్తాడో దైవజనుడైనటువంటి పౌలు గారు, వాడు దిగ్గున లేచాడు. నీవే స్థితిలో పడి ఉన్నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీవే స్థితిలో పడి ఉన్నా నా ప్రభువుని నీవు కలిగి ఉంటే చాలు. నా ప్రభు అయినటువంటి యేసును నీవు కలిగి ఉంటే చాలు. నా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు నీవు పడి ఉన్న ప్రతి స్థితిలో నుండి నిన్ను లేవనెత్తి క్షేమాన్ని కలగజేసి, నెమ్మదిని కలగజేసి, నరక నీ పాపము నుంచి తొలగించి నరకాగ్ని నుంచి విడిపించగలిగిన దేవుడు గనక ఈ దినమైన ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించి, ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించి, నేను బైబిల్ చెబుతుంది ఏ నామమున రక్షణ లేదంట. రక్షణ ఏ నామం ఉంది? యేసు క్రీస్తు నామముననే రక్షణ ఉందంట. భూమి క్రింద ఓ ప్రేమినటువంటి వారిలో ఆకాశంలో కానీ భూమి క్రింద కానీ భూమి మీద కానీ ఏ నామమున మనుష్యుడు రక్షించబడలేడు. ఏ దేవుడు రక్షకుడు కానే కాదు. కానీ మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఒక్కరు మాత్రమే రక్షించగలిగిన వాడు. ఆ నామమును గురించి ప్రకటన గ్రంథములో రాస్తున్నాడు, పరిమళ తైలము కలిగినటువంటి నామం అది. ఓహో, అంత పరిమళ తైలం తైలము కలిగినటువంటి నామం. ఆ నామమును మనం ఉచ్చరించి ఆ యేసు నామములో మనము ఆ యేసు నామమును మనం కలిగి ఉండుటకు మన జీవితాలను సిద్ధపరచుకుందామా? రక్షణ అనుభవంలోనికి వద్దామా? యేసు క్రీస్తును కలిగి ఉందామా? అటు అనుభవాలలో ప్రభు అందరినీ సిద్ధపరిచి ఆయన కృపలో భద్రపరిచి మనుషులందరి దృష్టికి విస్మయమును కలిగేటటువంటి కార్యాలను మన జీవితంలో ప్రభు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి అయ్యా, అదిగో గత రాత్రి అంతయు మీ రెక్కల చాటును మమ్మలను బలపరిచారు, భద్రపరిచారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారయ్యా. సజీవుల జాబితాలో మీ కృపతో నాయన మీరు నిలవబెట్టినందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలు స్వామి. అయ్యా, ఈ దినము నాయన నిజమే ప్రభువా, మా జీవితాల్లో ఏమి కలిగి ఉన్నా వ్యర్థమే కానీ ప్రభువా, మా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారిని కలిగి ఉండుట తండ్రి మాకు మేలు. అది అన్య జనులకు తండ్రి రాజాదిగో ప్రభా విస్మయమును కలిగించేటటువంటి సంగతులు గనక అటు అనుభవాల్లో మా జీవితాలను స్థిరపరిచి ఏ విధము చేతనైనను తండ్రి యేసు క్రీస్తును కలిగిన వారివై రక్షణ యందు స్థిరపరచబడి మీ రాజ్యము కొరకు సిద్ధపరచబట్టుకు సహాయం చేయమని వింటున్న మాటలు బిడ్డల జీవితాల్లో కార్యాలు జరిగించి మీ రాజ్యము కొరకు రాకడ కొరకు మీరు సిద్ధపరిచి ఆయత్తపరచమని యేసునామమును ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. యేసు క్రీస్తు నామమును బట్టి ఆయన సన్నిధిలో ఆ నామమును కలిగి ఆయన రాజ్యము కొరకు ప్రభు మనలను సిద్ధపరచునుగాక. Amen. Amen. Praise the Lord.